హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ అందరికీ. చెప్పాం కదా సాయంత్రం దేవుడి దర్శనానికి వెళ్తామని, బయలుదేరామన్నమాట దర్శనానికి. ఇక మా అమ్మగారు, మా నాన్నగారు
హాయ్. హాయ్.
అందరు బయలుదేరామన్నమాట దేవుడి దర్శనానికి. ఇంకేంటండి సంగతులు, ఎలా ఉన్నారు? ఈ చర్చి ఎంతమందికి ఇష్టమో అందరి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అందరు బయలుదేరాము. మా నాన్నగారు. ఇంకేంటి సంగతులు? చర్చి మీకు బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను చూడండి.
అప్పాలు అప్పాలే.
అదండి చర్చి. అందరూ బయలుదేరారు పూలు పెట్టుకొని అలా అందరూ బయలుదేరారు. మా నాన్న గురించి చూడండి ఎంత నీట్గా రెడీ అయ్యిందో.
ఓ ఫోటో దిగుదామే.
ఆ చర్చి దగ్గర తీస్తాలే పదండి ఫొటోస్. ఇంకేంటి సంగతులు? అందరు బయలుదేరారు అన్నమాట చర్చికి దర్శనానికి. మీకు ఈ చర్చి ఎంతమందికి ఇష్టం అందరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఏంటి సంగతులు చెప్పండి ఫ్రెండ్స్. ఎంతమందికి ఇష్టమో ఈ చర్చి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నేను మాట్లాడుతున్నాను చీరాల నుంచి శృతి నాయక్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి చర్చి.
కాదమ్మా, అది అట్నుంచి అలా వస్తే సరిపోయేదిగా, ఇట్లా వెళ్ళిపోదామా? ముందు దేవుడి గుళ్ళోకి వెళ్ళి సంద వేసేసి వెళ్ళాలా మనం.
ఇంకేం ఇంకేంటండి సంగతులు? అందరు బయలుదేరామన్నమాట. ఒక టూ మినిట్స్లో అక్కడ చేరుకుంటాం. వెల్లంగి వచ్చాం. ఇది వెల్లంగి దగ్గర మేరీమాత చర్చ్. ఇంకేంటి సంగతులు? ఇంకేంటి ఫ్రెండ్స్?